దేవుని నామమున మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు మనం వినబోయే ఒక సందేశం ఏమిటంటే సమయోచితమైనటువంటి మాట. సో ఈ సమయోచితమైనటువంటి మాట ఏ విధంగా ఉండాలనేది మీకు చెప్పదలుచుకున్నాను. సరిగా ప్రత్యుత్తరం ఇచ్చిన వానికి దాని వలన సంతోషము పుట్టును. సమయోచితమైన మాట ఎంతో మనోహరం. దీని అర్థము గురించి ఒక చిన్న సందేశాన్ని మీకు అది అందిస్తాను. ఒక గ్రామంలో దేవదాస్ అనే ఒక వృద్ధుడు ఉండేవాడు అనమాట. ఆయన మాటలు తక్కువగా మాట్లాడతాడు, కానీ ప్రతి మాటలోనూ జ్ఞానం వచ్చే విధంగా ఆయన చెబుతూ ఉంటాడు. ఒకరోజు ఆ యొక్క గ్రామంలోని యువకుడు రమేష్ తన తండ్రితోటి కోపంతో బయటికి పరిగెత్తుకుని వచ్చి నిలబడతాడు. ఇంతలో అతనికి ఈ దేవదాస్ అనే వృద్ధుడు ఎదురవుతాడనమాట. అప్పుడు దేవదాసు ఆయన దారిలో ఎదురైనప్పుడు ఆయన ఒక చిరునవ్వు నవ్వుతాడు. చిరునవ్వు నవ్వాడు కదా అని చెప్పేసి రమేష్ అతన్ని చూసి ఆగాడు. బిడ్డ, కొన్నిసార్లు మన మాటలు మనకు గాయమవుతాయి, కానీ సరైన సమయంలో చెప్పిన ప్రేమపూర్వకమైనటువంటి మాటలు గాయాన్ని మాన్పుతాయి. రమేష్ కొంతసేపు మరి మౌనంగా నిల్చున్నాడు. ఒక్క వాక్యం ఆయన హృదయంలో మృదుత్వం నిలిపిందని చెప్పేసి ఇక్కడ చెప్పబడుతుంది. అదే ఈ వాక్యం ఏం చెప్తుంది? సరిగా ప్రత్యుత్తరం ఇచ్చిన వానికి దాని వలన సంతోషం పుట్టును, సమయోచితమైనటువంటి మాట ఎంతో మనోహరం అని చెప్పేసి సామెతలు 15:23లో చెప్పబడుతుంది. ప్రియమైన వార్లారా, ఈ మాటలు శక్తివంతమైనవి. ఒక మాట మనసును గాయపరచగలదు, కానీ అంతకుమించి ఏమీ చేయలేదు. మరొక మాట ఇంకొక ప్రాణాన్ని నిలబెడుతుంది. అందుకే దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే సమయోచితమైనటువంటి మాట ఎంతో మనోహరము. ఈ మాటల్లో మనకేం కనిపిస్తుందంటే ప్రేమ, జ్ఞానం, అలాగే ఒక సమయం కూడా ఉంది. ఈ సమయాన్ని బట్టే ఈ యొక్క మాటలు మనల్ని కదిలిస్తాయి అన్నమాట. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.